Welcome to NCN news. నా పేరు కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ప్రస్తుత రబీ సీజన్లో లక్ష్యాలను 100% సాధించాలి. కలెక్టర్ మాధవీలత. ప్రస్తుత రబీ సీజన్లో రైతులు పండించిన ప్రతి ధాన్యం గింజకు మద్దతు ధర కల్పించే విధంగా వారి నుంచి కొనుగోలు చేపట్టడం కోసం సమన్వయం సాధించడంలో అధికారులు, సిబ్బంది బాధ్యత వహించాలని జిల్లా కలెక్టర్ కె మాధవీలత ఆదేశించారు. శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రం నందు మార్కెటింగ్, పౌర సరఫరాలు, వ్యవసాయ, రెవెన్యూ శాఖ అధికారులు, సిబ్బందికి రబీ సీజన్లో ధాన్యం కొనుగోలు విధానంపై కలెక్టర్, సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవలు జ్యోతి ప్రజ్వలన చేసి శిక్షణా కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ, ప్రస్తుతం 2023-24 రబీ సీజన్లో తూర్పుగోదావరి జిల్లా పరిధిలో రైతు పండించిన పంట ప్రతి గింజకు మద్దతు ధర కల్పించే విధంగా అధికారులు కృషి చేయాలని అన్నారు. రైతులు పండించిన పంటను పొలం వద్ద నుంచి కొనుగోలు కేంద్రాలకు, అక్కడి నుంచి మిల్లర్ల వద్దకు తీసుకుని వచ్చే క్రమంలో వివిధ దశల్లో చేయవలసిన పనులు, అంశాలపై ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలని అన్నారు. రైతులకు, మిల్లర్లకు మధ్య దళారుల ప్రమేయం లేకుండా చూడాలని, అధికారుల ప్రమేయంతోనే ధాన్యం కొనుగోలు జరిగే విధంగా చూడాలని ఆమె అన్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో Kovvur sub collector Ashutosh Srivastava, Rajamahendravaram revenue divisional అధికారిని ఏ చైత్రవర్షిణి తదితరులు పాల్గొన్నారు.
ఉంది, మ్యాన్ పవర్ సేమ్ ఉన్నారు, అందరికీ అవగాహన ఉంది. కానీ ఈసారి ఇంకోటి కొత్తగా మనకి ఉంది. ఏంటది? ఏంటి నిద్రపోతున్నారా అందరూ? ఏంటి ఈసారి కొత్తగా యాడ్ అయింది ప్రొక్యూర్మెంట్తో పాటు? గట్టిగా చెప్పండి. Election. So elections is a statutory work which we cannot escape or postpone. Procurement కూడా it is as good as statutory work ఉంది. ఎందుకు అంటే రైతు హార్వెస్టింగ్ పోస్ట్పోన్ చేయగలరా? చేయలేరు. హార్వెస్టింగ్ చేసిన ప్రోడ్యూస్ని ఎక్కడన్నా పెట్టగలరా? పెట్టలేరు. సో హార్వెస్టింగ్ is inevitable. అంటే ఆ టైంకి ఖచ్చితంగా రైతు హార్వెస్టింగ్ చేయాల్సిందే. ఆ.